గురుగారు నమస్కారం అండి. అయ్యా మీ పేరేంటి సార్?
జటప్రోలు సుబ్రహ్మణ్య శర్మ.
సార్, మీరు ఇంట్లోనే పీఠం కింద పెట్టుకుని అమ్మవారిని పూజిస్తున్నారు. ఇక్కడ చూస్తే చాలా అమ్మవార్లు ఉన్నాయి, అమ్మవారి రూపాలు ఉన్నాయి. అంటే అమ్మవారి రూపాలు అంటే మాకు తెలిసినంత వరకు 9 అంటారు, లేకపోతే దశావతారాలు అంటారు. మీకు ఎన్ని దగ్గర దగ్గర ఇవన్నీ మీ పైన ఉంటాయి, ఒకసారి ఏమైనా చెప్పగలరా?
అంటే అమ్మవారి పరంగా నేను అంటే చాలా స్వరూపాలు అమ్మవారే, అవన్నీ కూడా ఆవిడ నుంచే ఉద్భవించే అన్ని స్వరూపాలు కూడానండి. లలితా సహస్రంలో చెప్పినట్టుగా, చండీ సప్తశతిలో చెప్పినట్టుగా అమ్మవారి నుంచే అన్ని స్వరూపాలు వచ్చాయి. కొంచెం ఆ విషయం తెలుసుకుని నేను అమ్మవారి అనుగ్రహం పొందాలి అనేటువంటి సంకల్పం చేత 10 నిమిషాలు జపం చేసుకున్నా, అరగంట జపం చేసుకున్నా దృష్టి దాని మీద ఉండాలి, ఆ అమ్మవారి స్వరూపాలు నాకు కనిపిస్తూ ఉండాలి అనేటటువంటి భావన చేత రాజరాజేశ్వరి అమ్మవారు, చంద్రమౌళీశ్వర స్వామి అలా పేరు పెట్టుకుని మా ఇంట్లోనే పెట్టుకుని రోజు పూజ చేసుకుంటున్నానండి. పీఠములు
చెప్పండి సార్.
లలితా సహస్రంలో చెప్పినట్టుగానే లలితాదేవి నుంచే సమస్త దేవతలు కూడా ఉద్భవించాయి. చండీ సప్తశతిలో చెప్పినట్టుగా సమస్త దేవతలు కూడా ఆవిడ నుంచే వచ్చారు. అందుచేత నా మనస్సుకి అమ్మవారిని ఇంట్లో పెట్టుకోవాలి, నాకు తెలుసున్నంతలో జపము చేసుకోవాలి అనేటువంటి సంకల్పం చేత రాజరాజేశ్వరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామిగా, పరమేశ్వరుణ్ణి అమ్మవారిని పెట్టుకున్నానండి. పీఠములు అంటూ ఏమీ కాదు. ఈ లలితా పరివారం కూడా అందరినీ పెట్టుకున్నాను. నాకు తెలుసున్నంతలో ఏదో నా మనస్సుకి చేసుకుందాము అనేటువంటి సంకల్పం తప్పించి ఏమీ కాదు. తెలుసున్నంతలో చేద్దాము. ఎందుచేత అంటే మళ్ళీ మనుష్య జన్మ పొందడమే చాలా కష్టము. పూర్వజన్మ సుకృతం చేత మనుష్య జన్మ వచ్చింది. అందుచేత 30లోకో 40లోకో అడుగు పెట్టేశాం. ఎంతకాలము అన్నది మన చేతిలో లేదు. నీరు పల్లమెరుక నిజము దేవుడెరుక అని పరమేశ్వరుడి చేతిలో ఉంది. అందుచేత ఈ జన్మ సార్థకత చేసుకుందాము అనేటువంటి సంకల్పం చేత ఆ రాజరాజేశ్వరి అమ్మవారిని, చంద్రమౌళీశ్వర స్వామిని ఇలా పెట్టుకున్నానండి. నా మనస్సుకు కావాలని అంతే. ఈ చుట్టూ ఉన్న దేవతలందరూ కూడా పార్వతీ పరమేశ్వరుల పరివారం వీళ్ళందరూ కూడా. ఇంకో ఉద్దేశ్యం అంటూ ఏం లేదు. నాకున్న స్థానంలో ఎంతవరకు నేను పెట్టుకోగలను అంతవరకు ఇలా పెట్టుకుని అర్చన చేసుకుంటున్నానండి.
గురుగారు, శివలింగం రూపం ఇక్కడ తేడాగా ఉంది, ఏంటది? అంటే పాదరసమా, స్వర్ణమా, లేకపోతే వెండా, ఏంటది?
అది పంచలోహాలతో నేను చేయించుకున్నానండి. నాకు తెలుసున్నటువంటి వ్యక్తి అలా చేసి ఇచ్చారు. పరమేశ్వరుడే ఆ స్వరూపంగా వచ్చాడు అని భావించి అలా అర్చన చేసుకుంటున్నానండి.
ఇప్పుడు నిత్య పూజలు ఇలాగే ఉంటాయి రోజు, లేకపోతే దేవి నవరాత్రులు ఏమైనా చేస్తారా?
అంటే నిత్యము కూడా ఆ అమ్మవారు, పరమేశ్వరుడు ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ నాకు దేవతార్చనలో ఉంటాయి. ప్రతిరోజు కూడా వీటిలన్నిటికీ అభిషేకం చేసుకుంటాను. కానీ ప్రతిరోజు ఈ పీఠం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా నాకు కింద నా పూజా మందిరం ఇంకోటి ఉంది, అందులో అభిషేకంలో ఉంటాయండి. ఈ 9 రోజులు వచ్చిన వారు ఎవరైనా ఉంటే దర్శనం చేసుకుంటారని ఇలా పెట్టానండి.
ఇది వంశపారపర్యంగా చేస్తున్నారండి మీరు?
లేదండి, ఇది నా మనస్సుగే కావాలనిపించి ఇలా పెట్టుకుని చేసుకుంటున్నానండి.
అమ్మవారి రూపాలు ఎన్నండి?
చాలా స్వరూపాలు ఉన్నాయి, ఇన్ని అని చెప్పనాకు లేదండి. అంతా పరమేశ్వరుడు స్వరూపమే, పరమేశ్వరి స్వరూపమే యథార్థంగానండి.
దేవి నవరాత్రి గురించి ఒక రెండు విషయాలు నేను చెప్తాను.
అంటే దేవీ నవరాత్రులు చేసుకోవడం చాలా పూర్వజన్మ సుకృతం. నవదుర్గా స్వరూపమని, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమని అన్ని స్వరూపాలు అమ్మవారే కాబట్టి ఆ సమయంలో ఎప్పుడు చేసినా అమ్మవారికి విశేషమైనటువంటి ఫలితం వస్తూ ఉంటుంది. ఈ శరత్కాలంలో ఆశ్వయుజ మాసంలో వీలైనంత వరకు ఆవిడని అర్చన చెయ్యగలిగితే పూర్వజన్మ సుకృతం, పరమేశ్వరుడు అనుగ్రహం, చాలా అదృష్టం. ఎప్పుడు అర్చన చేసినా విశేషమైన ఫలితం. ఈ 9 రోజులు అర్చన చేసుకుంటే ఇంకా విశేషమైనటువంటి ఫలితం వస్తుందండి.
చాలా మంది పెళ్ళిళ్ళు అవ్వక ఇది అవుతున్నారు, వాళ్ళ గురించి ఎన్నో రెండు విషయాలు నేను చెప్పగలను, ఇబ్బంది పెడుతున్నాం అనుకోవద్దు, క్షమించు.
వద్దులేండి, ఏమనుకో నేను మనం గణానాం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానం యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా ఊశ్చ పృథివీ బహుళాన ఉర్వీ భవాతోకాయతనయాయ శంయోః విశ్వానినో దుర్గః జాతవేదః సింధున్ననావాదురితాతి పరుషీ అగ్నే అత్రిపన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవితాతనూనాం కృతమాజితగో సహమానముక్రమగ్నిగోహువేమ పరమాత్ సధస్థాతో సనః పరుషదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమేఢ్యో అధ్వరేషు సనాచ్చ హోతానం యశ్చ సత్సీ స్వాంచాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమయుజో నిషిక్తం తవేంద్ర విష్ణోరను సంచరేమ నాకస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవేల్లోకజిహమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఇలా పెట్టండి, తీస్తాను. ఉంటారా?
ఇలా పెట్టా ఆ ప్లేట్, పళ్ళు ప్లేట్.
దశమి నాడు వస్తారు కదా.
సంతోషం సంతోషం.
కొట్టకున్నారండి, కొట్టకున్నా.
ఇది చేయించానండి, కుంభకోణంలో చేయించాను.
చేయించారు.
ఇదండి.